హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో ఉల్లిపాయలతో పూరి కూర చేయబోతున్నాను. తయారీ విధానం చూద్దాం. పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని సాల్ట్ వేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా ఉడికించుకోవాలి. మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత పసుపు వేయాలి. తగినన్ని నీళ్లు పోసి మెత్తగా అయ్యేలాగా కూరని ఉడికించుకోండి. తర్వాత ధనియాల పొడి వేయాలి. మనం ముందుగానే కలిపి పెట్టుకోవాలి శనగపిండి. ఇది నీళ్లు పోసి కలిపి పెట్టుకోవాలండి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఈ శనగపిండి వేసి అందులో తగినన్ని నీళ్లు పోసి కలిపి కూరని ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. ఇంట్లో ఉల్లగడ్డ లేనప్పుడు ఈ విధంగా ఉల్లిపాయలతో పూరి కూర చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. పూరీలు ప్రిపేర్ చేసేసుకొని తింటే ఈ కూరతో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.